medaram jatara నడుస్తుంది, అది అందరికీ తెలిసిందే. కానీ మేడారం అంటే జస్ట్ జాతర కాదు, it's a belief and a Shakti. Sammakka ఇంకా సారలమ్మ ఆదివాసీ జనాల కోసం నిలబడిన అమ్మోరు తల్లి కూతురు శక్తి. అడవి నుంచి వచ్చిన దేవతలు టెంపుల్స్లో కాదు, ప్రజలలో కొలువై అమ్మోరు తల్లి తను. అందుకే ఈరోజు మేము పసుపు కుంకుమ పెట్టినాం. ఇక్కడ పసుపు అంటే శుభం, ఇంకా కుంకుమ అంటే శక్తి. ఇక్కడ మేము బంగారం పెడుతున్నాం అందరికీ. ఇక్కడ రిచ్ ఇంకా పువర్ అని ఏమి ఉండదు, పెద్ద అని చిన్న ఏమి ఉండదు, భక్తి ఒకటే వాల్యూ. ఈరోజు మేము sammakka sarakka ఫోటోలు పెట్టుకొని ముంగట మన బంగారం పెట్టి పసుపు కుంకుమతోటి అలంకరించినాం. అంతే, ఇక రెడీ అయింది. మా మమ్మీ మంచిగా కొబ్బరికాయ మనస్ఫూర్తిగా మొక్కి మంచిగా కొట్టింది, ఇంకా దేవుణ్ణి సమర్పించింది. అంతే. ఇవాళ Medaram is not just a festival, it's a feeling. జై సమ్మక్క సారలమ్మ.